Welcome back. ఏపీలో పీ ఫోర్ విధానం ప్రారంభోత్సవ సభ ప్రారంభమైంది. ప్రస్తుతం సీఎం chandrababu Naidu మాట్లాడుతున్నారు. ఇప్పుడు అలా చూద్దాం.
పోవాలని చెప్పేసి ఆశ ఉంది, కానీ నా దగ్గర స్తోమత లేక నేను చదివించుకునే ఓపిక ఉందికి పిల్లోడికి రాబోయే రోజుల్లో నా గతి పిల్లోడికి పడుతుందేమో అనేది నీ బాధతో ఎంత కష్టపడినా కానీ తిరిగి నాకు వచ్చే ఆదాయం తగ్గిపోయి కనపడుతుంది సార్. దానివల్ల ఈ ఈ అవకాశం ఏదన్నా నాకు ఉపయోగపడుతుందేమో అని అనుకుని ఇక్కడికి రావడం జరిగింది సార్.
ఓకే అమ్మా, మీరు మీరు ఇప్పుడు ఒక ఒక హ్యూమన్ యాంగిల్లో ఉండే కుటుంబాన్ని చూశారు. వాళ్ళకు ఒక యాస్పిరేషన్ ఉంది, కోరికలు ఉన్నాయి. సమాజంలో అందరినీ చూస్తున్నారు. చూసినప్పుడు మేము కూడా పైకి రావాలి, మా పిల్లలు కూడా బాగా చదివించాలని ఒక ఆశ, కోరిక ఉన్నాయి. వాళ్ళ కోరిక కానీ ఆశకు కానీ ప్రభుత్వం కూడా చదివిస్తున్న ప్రభుత్వ పాఠశాలలు ఇవన్నీ పెట్టి, కానీ ఇదే ప్రాసెస్ కంటిన్యూ అయితే చాలా టైం పడుతుంది వాళ్లకు పైకి రావడానికి. అప్పటికి ఇంకొక జనరేషన్ మిస్ అవుతారు, ఆ పిల్లలు కూడా మిస్ అవుతారు, వాళ్ళు కూడా మళ్ళీ చదువుకోరు, వాళ్ళు కూడా ఇదే మరి కూలి పనులు చేస్తారు. ఏం చేస్తే బాగుంటుందని మిమ్మల్ని మేము మార్గదర్శిగా ఆలోచించాం. సమాజం మనకి అవకాశం ఇచ్చింది, ఆ అవకాశాన్ని సద్వినియోగం చేయాలి. ఇటు ప్రభుత్వం అటు ప్రైవేట్ అందరం కలిసి ఇలాంటి కుటుంబాలని పైకి తీసుకొచ్చి మనతో సమానంగా రాలేకపోయినా వారికి కూడా మెరుగైన జీవన ప్రమాణాలు ఇవ్వాల్సిన బాధ్యత మన పైన ఉంది. దానికి ఏం చేస్తే బాగుంటుందో మీరు చెప్పండి.
అనిల్ గారు, అనిల్ గారిని ముందు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే ఈ బంగారు కుటుంబానికి మార్గదర్శిగా వారే ముందుకొచ్చారు కాబట్టి ముందు అనిల్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అనిల్ గారు
Sir, good evening sir. Thanks lot for opportunity అండి. గుడ్ ఈవినింగ్. వెరీ చాలా సిఎస్ఆర్ చాలా సిఎస్ఆర్ యాక్టివిటీస్ చేసాం కానండి, we did టెక్నాలజీలు చేసాము, లేకపోతే సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డ్ చేసాము.
దగ్గర పెట్టుకోండి.
We donating lot of various angles of social services. It's a great angle for somebody to మాకు ఎలా రీచ్ అవ్వటానికి, మనుషులకి చేద్దాం అనుకున్నా సరే ఎలా రీచ్ అవ్వగలం అన్న పాయింట్ ఇది పెద్ద మంచి ప్లాట్ఫామ్ సార్. ఈ సబ్జెక్ట్ చెప్పికి మన గవర్నమెంట్ డెఫినెట్గా దగ్గరలో మంచి స్కూళ్ళు ఉంటాయండి. I think transportation కానీ ఇలాంటి డెవలప్ చేసి దగ్గరలో ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేసి ట్రాన్స్పోర్టేషన్కి హెల్ప్ చేస్తే probably their aspiration can be in meet అవ్వగలుగుతామని ఉద్దేశం sir. But your guidance can be helpful.
ఇప్పుడు మనం సమావేశమైంది ఇక్కడ ఒక వ్యక్తి సమా సమస్య పరిష్కారం చేయడానికి కాదు. సమాజంలో అట్టడుగున ఉండే ముప్పై లక్షల కుటుంబాల్ని పైకి తీసుకురావాలని అందులో ఎవరైతే ఇప్పటికి సమాజం వల్ల పైకొచ్చిన వాళ్ళని మీరు చూస్తున్నారు. మొన్నటి వరకు కృష్ణారెడ్డి గారు ఇక్కడే ఉన్నారు, ఈ జిల్లా ఆయన పక్క జిల్లా కృష్ణా జిల్లా. అనిల్ గారిది అయితే ఈస్ట్ గోదావరి జిల్లా, ఏదే కృష్ణనా కృష్ణా మచిలీపట్నం దగ్గర, వారు కూడా మచిలీపట్నం దగ్గరనే. వీళ్ళిద్దరిని చూస్తే స్వయం శక్తితో పైకొచ్చారు, వాళ్ళ కష్టార్జితో పైకొచ్చారు.
దగ్గర పెట్టుకోవడం రాక డిస్టర్బెన్స్ లాంగ్ పెట్టి లాంగ్.
ఈరోజు వాళ్ళంతా కూడా పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ పెట్టి ఒక స్థాయికి రీచ్ అయ్యారు. అదే నేను అడుగుతున్నా, వాళ్ళ అలాంటి వాళ్ళు ముందుకొచ్చి వాళ్ళు ఇక్కడ ఇవ్వాల్సిన డబ్బులే కాదు, వాళ్ళకు గైడెన్స్ ఇవ్వాల. పిల్లలు చదువుకోవాలంటే ఎక్కడెక్కడ చదివించాలి, ఏం చేయాలి, వాళ్ళ ఆదాయం పెరగాలంటే ఏం చేస్తే వాళ్ళ ఆదాయం పెరుగుతుందో ఆలోచించి మొట్టమొదటిగా మీరు వాళ్ళని పేదరికం నుంచి పైకి తేవాలి. తర్వాత మెరుగైన జీవన ప్రమాణాలు క్రియేట్ చేసే పరిస్థితి రావాలి. నేను కూడా ఒక ఊర్లో పుట్టాను, ఏడు కిలోమీటర్లు నడిచిపి చదువుకున్నాను. చదువుకున్న తర్వాత యూనివర్సిటీకి వెళ్ళాను. అక్కడి నుంచి స్టూడెంట్ పాలిటిక్స్లో ఉన్నాను. ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయ్యాను, అక్కడి నుంచి మంత్రి అయ్యాను, అక్కడి నుంచి నేను ముఖ్యమంత్రి అయ్యాను. ఈరోజు జరిగిందంటే నాకు వచ్చిన అవకాశాలు నేను ఉపయోగించుకుంటూ అంచెలంచెలుగా వెళ్ళాం. pawankalyan గారు కూడా అంతే, నా పక్క ఉండే చంద్రశేఖర్ గారు కూడా అంతే. మనమందరం కూడా సమాజంలో పైకి వచ్చాం. సమాజం గుర్తింపిచ్చింది. తిరిగి సమాజానికి ఇవ్వవలసిన బాధ్యత మనందరిపైన ఉంది. ఆ మెసేజ్ ఇవ్వడానికి ఇప్పుడు కూర్చున్నాం. అందుకే వాళ్ళని బంగారు కుటుంబాలన్నాం, మిమ్మల్ని మార్గదర్శులు అన్నాం. ఏదో ఒక పది రూపాయలు ఇచ్చి ఒకసారి పిల్లలు చదివించడానికే కాదు, వాళ్ళని కంటిన్యూగా హ్యాండ్ హోల్డ్ చేయడం, సహాయం చేయడం, వాళ్ళకి సరైన సమయంలో సరైన సలహా ఇవ్వడం, ఇవన్నీ చేయాల్సిన అవసరం ఉంది. ఈ కాన్సెప్ట్ మళ్ళా ఒకసారి మాట్లాడదాం. మీరు ఆలోచించి మీ ఉపన్యాసాల్లో మీరు చెప్పినప్పుడు మీ మైక్ ఇస్తాం, మీరు కూడా చెప్పండి. నా ఉద్దేశం ఒకటి, సమాజం వల్ల పైకొచ్చిన వాళ్ళు మీరు కూడా పేరు కోసం మళ్ళా సమాజానికి తిరిగి ఇవ్వాల్సిన అవసరం వచ్చింది. అది చేయాల్సిందిగా మనస్ఫూర్తి కోరుకోండి. ఇప్పుడే మీకు మైక్ ఇస్తాను, మీరు మాట్లాడుదురు. నమస్కారం, మీరు చెప్పండి బ్రదర్.
రెండో కుటుంబం ఇమాన్యుయల్ కుటుంబం, భవన నిర్మాణ కార్మికుడు.
నా పేరు ఇమాన్యుయేలు. నేను విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం నుంచి వచ్చాను, యాభై ఏడో డివిజను.
మా ఆవిడి మచ్చా షారోన్, మా అమ్మాయి మా మచ్చా అలేఖ్య, మా అబ్బాయి గని ప్రకాష్. మా అమ్మాయి ఇంటర్మీడియట్ చదువుతుంది సార్, బైపీసీ. అంటే బైపీసీ మామూలుగా నారాయణ ఎన్ఆర్ఐ కాలేజీలో చదువుతుంది. ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ అయిపోయింది. సెకండ్ ఇయర్కి కొద్దిగా ఆర్థికంగా ఇబ్బందిగా ఉండి మా బాబుని టెన్త్ క్లాస్లో ఆపి నాతో పాటు వర్క్కి తీసుకెళ్తున్నాను. కానీ నాకు మా పాపను చదివిస్తే నాకు కొద్దిగా ఇదిగా ఉంటుంది. నేను రాడ్ బెండింగ్ వర్క్ చేస్తాను సార్. నేను భవన నిర్మాణ కార్మికులు నేను. అది సార్.
బా నువ్వేం పని చేస్తావమ్మా?
పూలు కట్టుకుంటాను పూలు కట్టుకుంటాను సార్. నేను పూలు పూలు కడతాను, ఇంటికాడ వర్క్ చేసుకుంటాను.
ఏదమ్మా? పూలు కడతావు. ఇప్పుడు మీ అబ్బాయిని నిలిపేసావు కదా, ఏం చేస్తాడు ఇప్పుడు?
నాతో తీసుకెళ్తున్నా సార్ వర్క్, నాతో పాటు వర్క్కి తీసుకెళ్తున్నా.
నీతో కూడా తీసుకెళ్తున్నాడు భవన నిర్మాణ కార్మికుడిగా.
అవును సార్.
నువ్వేం పని, మేషన్లో ఏం పని చేస్తావు?
నేను రాడ్ బిల్డింగ్ వర్క్ చేస్తా సార్. బిల్డింగ్ నాదే నేర్పుతున్నా సార్.
ఆ కుర్రాడిని ఏం పని చేపిస్తున్నావు? నీకు తెలిసిన విద్య అది, కాబట్టి అదే నేర్పిస్తున్నావు.
అంతే సార్. అంటే ఆర్థికంగా ఇబ్బందిగా ఉంది సార్.
ఇద్దరు కలిసి ఎంత సంపాదిస్తారు?
నాకు ఏడు వందలు వస్తాయి సార్, మా అబ్బాయికి ఐదు వందలు వస్తాయి.
ఐదు వందలు వస్తుంది, పన్నెండు వందల రూపాయలు వస్తుంది.
అవును సార్. అవును సార్.
పన్నెండు వందల రూపాయలు వస్తుంది. మీకెంత వస్తుందమ్మా? ఏమ్మా మైక్?
రోజుకి డెబ్బై రూపాయలు వస్తాయి సార్ పూలు కట్టుకుంటే.
ఓకే, ఒక ఇరవై ఒక పదహైదు వందలు రెండు వేల రూపాయలు సంపాదిస్తావు. ఇది మీరు ఒక స్టోరీ విన్నారు. ఆ కుర్రవాడు చదువుకోనుంటే ఆ సమయంలో సరైన సమయంలో ఎవరైనా హ్యాండ్ హోల్డింగ్ ఇచ్చి చదివించగలుగుంటే ఆ కుర్రాడు ఇంజనీర్ అయితే మనతో సమానంగా ఆలోచనలు వస్తాయి. ఆయన ఆలోచనలు ఆగిపోయినాయి. ఇప్పుడు ఆయన తండ్రి నేర్పించిన రాడ్ బెండింగ్ నేర్పించాడు, అదే శాశ్వతం అనుకుంటున్నాడు. రేపటి నుంచి దానికే తృప్తి పడతాడు. అక్కడి నుంచి నో యాస్పిరేషన్. ఇప్పుడు అతని కోరిక ఏంటంటే, తండ్రి కోరిక, ఆ అబ్బాయినట్ట పనికి పెట్టేశాను, కనీసం ఈ అమ్మాయిని చదివిద్దామని తాపత్రయం పడుతున్నాడు. That is a very clear case.
Yes sir.
ఆ అమ్మాయిని ఏం చేయాలనుకుంటున్నావు?
Goenkaji మార్గదర్శి.
ఎంబీబీఎస్ చదివేయాలనుకుంటున్నాను సార్.
మీరు ఒక కోరిక చూశారు, ఒక కొడుకుని నిలిపేసి కూతుర్ని ఎంబీబీఎస్ చేసి డాక్టర్ని చేసి నా కుటుంబం కూడా డాక్టర్ అయ్యారని చెప్పుకోవాలనేది ఆయన ఆశ. అది చూసినప్పుడు బాధేస్తుంది. వాళ్ళు చదువుకోలేక కాదు, అవకాశం లేక. ఏంటమ్మా నువ్వేంటి నువ్వేమనుకుంటున్నావు? నువ్వే నీ పేరు చెప్పమ్మా, దగ్గర పెట్టుకో, మైక్ పెట్టుకో, మాట్లాడు, ఫ్రీగా మాట్లాడు, చెప్పు.
నా పేరు అలేఖ్య సార్.
అలేఖ్య, ఏం ఏంటి బాగా చదువుకుంటున్నావా?
చదువుతున్నాను సార్.
దగ్గర పెట్టుకోమ్మా, ఫ్రీగా గట్టిగా మాట్లాడు.
ఆశ ఆ అమ్మాయిని చదివిస్తే సంతోషం అని, అంతేనా?
అవును సార్. అవును, అంతే సార్.
ఆవిడకి ఇవ్వండి మైక్, మీ మదర్కి, తల్లికి. ఏంటమ్మా నువ్వు కొడుకును చదివించకుండా కూతురు చదివిస్తానంటున్నావు?
ఈ- సార్ మా ఇంట్లో పొజిషన్ అలా ఉండి నేను అలా టెన్త్లోనే ఫీజులు కట్టలేక అలా అమ్మ నేను కూడా నా నాతో పాటు పనికి వెళ్తానమ్మా అని చెప్పి అన్నప్పటికి నాకు చాలా బాధ వేసింది సార్.
ఏం మాట్లాడలేకపోయావమ్మా? అందరూ చర్చ చేశారు ఇంట్లో, అందరూ కూర్చొని మాట్లాడుకున్నారా?
మాట్లాడుకున్నాం సార్.
మాట్లాడుకున్నారా? పిల్లలిద్దరిని కూర్చోబెట్టి భార్యాభర్త మాట్లాడుకున్నారా?
మాట్లాడుకున్నాం సార్.
నలుగురు మాట్లాడుకుని నిర్ణయం చేశారు.
అవును సార్.
బాధేస్తుంది ఆ తల్లి బండ బాధ మీరు చూశారు. ఒక్క నిమిషం, నా కూతురు డాక్టర్ కావాలి, కొడుకు కూడా బాగుండాలి, కానీ కొడుకు చెప్పినప్పుడు నేను త్యాగం చేస్తాను అక్క కోసరం, రెండు ఇద్దరి జీవితాలు బాగు చేయలేం కాబట్టి కనీసం ఒకరి జీవితమైనా బాగైతే సరిపోతుంది. అక్కను ఎంబీబీఎస్ చదివించడానికి నేను రాడ్ బెండింగ్కి వెళ్ళి మా తండ్రితో సమానంగా డబ్బులు సంపాదిస్తానని చెప్పాడంటే ఆ తండ్రి ఇప్పుడు కూడా కళ్ళలో నీళ్లు పెట్టుకున్నది. అయిష్టంగా ఒప్పుకున్నాను, మనసు చంపుకొని ఒప్పుకున్నాను, కనీసం ఒక్కరినైనా చదివిస్తే అది చాలును ఆనందపడ్డానని ఆ తల్లి చెప్పినప్పుడు తల్లి యొక్క బాధ మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది ఒక కుటుంబం యొక్క బాధ కాదు, ప్రతి ఒక్క కుటుంబంలో ఉండే ఆలోచనలు, బాధలు, యాస్పిరేషన్స్ అవి సాధించలేకపోయినప్పుడు మొట్టమొదటి మీరు చూశారు, కుటుంబం అంతా కూర్చొని ఆలోచించి ఆ అమ్మాయిని ఎంబీబీఎస్ చేస్తే కనీసం త్యాగం చేయడానికి తండ్రి కొడుకు ఇద్దరు సిద్ధంగా ఉన్నారు. ఒకవేళ రేపు ఆ అమ్మాయికి సీటు రాకపోతే కొడుకు త్యాగం చేసినా ఆ అమ్మాయి ఎంబీబీఎస్ చేయలేకపోతే ఉన్న ఒక్క ఆశయం కూడా నెరవేర్చినప్పుడు ఆ కుటుంబం ఏ విధంగా బాధపడుతుందో మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఇలాంటి కార్యక్రమాలు చేయడానికే నేను ఈ కార్యక్రమాన్ని తీసుకొచ్చాను. నేను మాట్లాడేటప్పుడు మిగిలిన విషయాలు మాట్లాడతాను, మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మనమందరం అనుకుంటే ఇది అసాధ్యమా అని అడుగుతున్నాం. సాధ్యం. ఏ విధంగా సాధ్యమో అందరు మాట్లాడినాక నేను మాట్లాడతా. ఈరోజు నేను మా మిత్రుడు pawankalyan గారు ఇక్కడ చేసే సంకల్పం ఉక్కు సంకల్పం.
ఇది సాధిస్తాం. ఏ విధంగా సాధిస్తామో ఎన్డీఏ తరపున అటు నరేంద్ర మోడీ గారి యొక్క సహకారం ఉంది, ఇక్కడ జనసేన ఉంది, తెలుగుదేశం పార్టీ ఉన్నాం, ముగ్గురు కలిసి ఎన్డీఏలో ఉన్నాం. ఎన్డీఏ తరపున ఏం చేయబోతున్నామో ఒక నిర్దిష్టమైన ఆలోచన మీ ముందర పెడతాను. దీన్ని సాధించే వరకు అవసరమైతే మా జీవితాలు అంకితం చేస్తామని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.
అద్భుతం సార్, అద్భుతం. మరి ఇటువంటి ఒక గొప్ప విజన్ కి తోడైనటువంటి మార్గదర్శి మన ముందు కూర్చుని ఉన్నారు సజ్జన్ కుమార్ గోయంకాజీ. I would want you to respond about this beautiful venture.
Uh, I will help them in guiding for betterment of their children, definitely.
మీరు ఒక్కొక్కసారి మైక్ కృష్ణారెడ్డి గారు మీరు అక్కడికి వెళ్ళి మాట్లాడండి. మైక్లో మీరు చెప్పాలి. మీరు రండి, మీరు రండి. జయరాజ్, మీరు వారు మీరు మాట్లాడతారా ముందు?
Ah,
ఓకే, మీరు కంప్లీట్ చేయండి, మళ్ళీ వాళ్ళిద్దరు మాట్లాడతారు.
ah. Yeah, I will help them in for betterment of their children, definitely.
No, not concept I will guide you, not helping one individual.
Ah, no, no.
That is not our intention. One time our intention is a big plan. I will guide you, I will announce.
Yeah, yeah, definitely, de- definitely.
Okay, I will guide you.
We'll do as per your guideline, definitely.
Yeah, Krishna Reddy గారు మీరు పోయి మాట్లాడతారా?
Thank, thank you.
అక్కడ తీసుకోండి. మా ఇది పెట్టామా, ఇక్కడ ఇక్కడ పెట్టండి, ఇక్కడ సెంటర్లో పెట్టండి.
గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి, విజనరీ ముఖ్యమంత్రి గారికి, డైనమిక్ లీడర్ pawankalyan గారికి, వేదికను అలంకరించిన ఇతర మంత్రులకి, ఎమ్మెల్యేలకి, అధికారులకి, రాష్ట్రం నలుమూల నుంచి వచ్చిన మీకందరికీ ఉగాది శుభాకాంక్షలు. నా పేరు కృష్ణ. ఒక రెండు నిమిషాలు మీరు సైలెంట్గా వింటే మన ముఖ్యమంత్రి గారి విజన్ని మీరు బాగా అర్థం చేసుకోగలుగుతారు. ఎక్కడో రాష్ట్రం చాలా దగ్గర నుంచి వచ్చారు మీరు. తర్వాత మళ్ళీ బయటికి వెళ్ళి మన అందరం కూడా మాట్లాడుకోవచ్చు. మీరు వినేది చాలా తక్కువ వింటున్నారు. వాళ్ళు మంచి కాన్సెప్ట్ తోటి ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు వచ్చారు, చక్కగా వివరిస్తున్నారు. మీరందరూ కొంచెం ఇక్కడికి వచ్చిన కార్యక్రమంకి ఆ పీ ఫోర్ అనేది అర్థం చేసుకుంటే మీలో చాలామంది విజనరీస్ ఉన్నారు, చాలామంది సహాయం చేసే కెపాసిటీ ఉన్న వాళ్ళు ఉన్నారు. కాన్సెప్ట్ ఏంటో ముందు అర్థం చేసుకోండి. ఈ పీ ఫోర్ గురించి డిసెంబర్లో మన గౌరవనీయ ముఖ్యమంత్రి గారు మా ఊర్లో వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలకు వచ్చినప్పుడు దేవుడి దర్శనం చేసుకున్న తర్వాత సార్ నాతో డిస్కస్ చేస్తున్నప్పుడు ఆయన భావోద్వేగం, ఈ పీ ఫోర్ గురించి చెబుతున్నప్పుడు ఆయన ముఖంలో మెరుపు చూసి, ఏంటి సార్ ఇంత ఉద్వేగానికి గురవుతున్నారంటే, ఇది ఒక గేమ్ చేంజర్ కృష్ణ, మీరందరూ దీంట్లో పాలు పంచుకుని ఈ రాష్ట్రం నుంచి మీరు వెళ్ళారు, మమ్మల్ని చాలా నన్ను చాలా మోటివేట్ చేశారు. ఈ రాష్ట్రం నుంచి వెళ్ళారు, మీరు సమాజానికి చాలా ఇవ్వాలి, మీరందరూ చేయాలి అని చెప్తా చాలా ఉద్వేగానికి గురైతే నేను సార్ ఇటువంటి మంచి ప్రాజెక్టులకి మేము ఎప్పుడూ మేము మా మెగా సంస్థ ఎప్పుడూ మేము ఉంటాం అని చెప్పగానే ఆయన ఎమ్మటా వచ్చి అనౌన్స్ చేశారు ఈ పీ ఫోర్ గురించి, డిసెంబర్ ఫోర్టీన్త్ అనుకుంటా. అది అవగానే ఆయన అనౌన్స్ చేయగానే నేను ఈ పీ ఫోర్ కాన్సెప్ట్ తెలుసుకుని హైదరాబాద్ వెళ్ళి ఒక టీమును పెట్టి నన్ను గుడ్లవల్లేరు మండలంలో దత్తత తీసుకోమంటే ఈ మండలంలో ఏముంది ఏంటి, నేను అక్కడి నుంచే పుట్టినా, చిన్నప్పుడు హైదరాబాద్ వెళ్ళిపోయాను, హైదరాబాద్లో వ్యాపారాలు చేస్తూ ఉన్నాం. అసలు ఈ పీ ఫోర్ ఏంటి సార్ కాన్సెప్ట్ అంటే ఏంటి, ఒక నేను ఒక పది మంది పదిహేను మందిని పెట్టి టీంని గుడ్లవల్లేరు మండలం అంతా సర్వే చేయమన్నా. మా మండలంలో ఒక యాభై మూడు యాభై మూడు వేల మంది ప్రజలు ఉన్నారు. ఆల్మోస్ట్ ఒక ఇరవై రెండు గ్రామాలు ఉన్నాయి. అందులో పన్నెండు గ్రామాలు సర్వే చేస్తే ఆశ్చర్యకలిపే విషయాలు వచ్చినాయి. ఇంకా ఏప్రిల్కి ఆ సర్వే మొత్తం కంప్లీట్ అవుతుంది. అందులో ఆల్మోస్ట్ పదిహేను ఇరవై పర్సెంట్ ప్రజలు చాలా గవర్నమెంట్ స్కీములు ఒక పది పర్సెంట్ వాళ్ళకి ఆ స్కీములు ఉన్నాయని కూడా తెలియదు. ఈ కాన్సెప్ట్ ద్వారా ఈ ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు పెట్టిన ఈ పీ ఫోర్ కాన్సెప్ట్ ద్వారా చాలా చేయగలుగుతాం, ప్రజలకి చాలా చేరువై చాలా చేయగలుగుతాం అనే నమ్మకం వచ్చింది. ఇందులో గవర్నమెంట్లు చేసేదానికన్నా బ్రదర్స్ కొంచెం వినండి నాయన సార్, ఇందులో గవర్నమెంట్లు చేసేదానికన్నా మేము మీరు కలిపి చేస్తే చాలా చేయగలుగుతాం. దీనికి ఒక చిన్న ఎగ్జాంపుల్, మేము ఈ రా దేశంలో ఆల్మోస్ట్ ఇరవై రాష్ట్రాల్లో, ప్రపంచంలో ఇరవై దేశాల్లో పనిచేస్తున్నాం. చాలా దగ్గర నుంచి చాలామంది లీడర్స్ని చూస్తాం, ముఖ్యమంత్రులు చూస్తాం, ప్రెసిడెంట్లు చూస్తాం, ప్రైమ్ మినిస్టర్లు చూస్తాం. ఇక్కడ ఉన్న గవర్నమెంట్ ప్రజలకి చాలా చేయాలని చాలా తపనతో ఉన్న గవర్నమెంట్ మేము చూసిన దానికి. దీన్ని కనుక మీరు ప్రాపర్గా ఉపయోగించుకుంటే బెటర్ లైఫ్ చాలా ఈజీగా అచీవ్ కావచ్చు. నేను అబ్జర్వ్ చేసింది, మన తెలుగు ప్రజలు, ప్రపంచంలో ఉన్న చాలామంది తెలుగు ప్రజలు, భారతీయ ప్రజలు, భారతీయులు అందరికన్నా తెలివిగల వాళ్ళు, కష్టపడే మనస్తత్వం ఉంది, ఇంకా చేయాలనే గ్రాస్పింగ్ పవర్ ఉంది. కానీ మనలో ఒక రకమైన భయం ఉంది, చేస్తే ఏమవుతుంది, చేస్తే ఏమవుతుందని. ఒక ఎగ్జాంపుల్గా నేనే చెబుతున్నా. నేను ఇక్కడ కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు మండలంలో డోకుపల్లి అనేది మా విలేజ్. నేను సెవెంత్ క్లాస్లో బాగా చదవట్లేదని మా అమ్మగారు నన్ను హైదరాబాద్ పంపించారు. హైదరాబాద్ వెళ్ళిన తర్వాత నేను చిన్నప్పటి నుంచి ఉద్యోగం చేద్దాం అనుకోలేదు, వ్యాపారం చేద్దాం అనుకున్నా. వ్యాపారంలో సక్సెస్ అయితే హైదరాబాద్లో ఉన్నాం అనుకున్నా, లేకపోతే కనుక మా ఊరు వచ్చి వ్యవసాయం చేసుకున్నాం అనుకున్నా. ఏజ్ ఆఫ్ నైన్టీన్లో వ్యాపారం స్టార్ట్ చేశా. ఈరోజు ఆల్మోస్ట్ మా ఆర్గనైజేషన్లో ఒక నాలుగు లక్షల మంది పనిచేస్తారు. ఇదంతా ఎందుకు చెబుతున్నా అంటే, మీరందరూ కూడా ఇక్కడున్న గవర్నమెంట్ ఇచ్చే ప్రోత్సాహంతో మీలో అందరూ తెలివిగల వాళ్ళే, మనందరూ అందరూ కెపాసిటీ ఉన్నవాళ్ళమే. గవర్నమెంట్ కన్నా మీలో ఉన్న క్యాపబిలిటీస్, ఆపర్చునిటీస్ ఈ స్టేట్లో ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఈ ఆపర్చునిటీస్ని క్యాప్చర్ చేయడానికి మీకు ఏ రకమైన సపోర్ట్ కావాలన్నా, కొత్తగా ఇంకోటి ఇన్నోవేటివ్, రతన్ టాటా ఇన్నోవేటివ్ అని పెడుతున్నారు గవర్నమెంట్. వాటిల్లో మీరు రిజిస్టర్ చేసుకుంటే, సార్ వాళ్ళ కాన్సెప్ట్ పంపించారో దాంట్లో కొన్ని చిన్న చేంజెస్ చేస్తే మీరు రిజిస్టర్ చేసుకుంటే బ్రహ్మాండంగా ఎదగొచ్చు. ప్రపంచం అనేది ఒక చిన్న కుగ్రామం అయిపోయింది, ఆపర్చునిటీస్ చాలా ఉన్నాయి. ఈ మీకందరికీ ఇంత మంచి గవర్నమెంట్, ఇంత మంచి లీడర్షిప్లో ఆపర్చునిటీస్ని భయం లేకుండా మీరు కొంచెం కష్టపడితే కనుక ప్రపంచంలో మనకి ప్రపంచంలో చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి. మీరు అందరూ ప్రపంచంకి వెళ్ళడానికి చాలా ఆపర్చునిటీస్ రతన్ టా రతన్ టాటా ఇన్నోవేటివ్లో క్రియేట్ చేస్తున్నారు. ఈ పీ ఫోర్ కాన్సెప్ట్ మేము సర్వే చేసిన దాని ప్రకారం చాలా బెటర్గా చేయొచ్చు. ఆల్మోస్ట్ పదిహేను నుంచి ఇరవై పర్సెంట్ పావర్టీ లైన్లో ఉన్నారు, పావర్టీకి బిలో పావర్టీలో ఉన్నారు.
వాళ్ళలో మా కాన్సెప్ట్ నేను చెప్పింది ఈ దారిద్ర్యరేఖ దిగువగా ఉన్న వాళ్ళని ఇరవై పర్సెంట్లో కొంతమందిని టాప్లో ఉన్న పది పర్సెంట్కి తీసుకురావడానికి కూడా మనం ట్రై చేద్దాం. దానికి ఏ రకంగా చేయాలి, వాళ్ళ ఆలోచన విధానం ఏంటి, వాళ్ళ జీవన శైలి ఏంటి అన్నీ కూడా స్టడీ చేయమని చెప్పాను. అవన్నీ వచ్చిన తర్వాత ఈ పీ ఫోర్ విధానాలతోటి ఒకసారి సార్ వాళ్ళతో మాట్లాడి ఆ ప్రజెంట్ ప్రజెంటేషన్ ఇచ్చి బెటర్గా చేస్తాం. నాకు నేను గుడ్లవల్లేరు మండలం, తర్వాత కృష్ణా జిల్లా కూడా మా జిల్లా, దాంట్లో ఈ ఐదు సంవత్సరాల్లో ఈ పీ ఫోర్ బిలో పావర్టీ.